sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మార్కెట్లో మనకు ఏ వస్తువు కూడా ఉచితంగా రాదు. ఎందుకంటే ప్రతిదానికి కూడా ఒక విలువ ఉంటుంది. ఆ విలువ చెల్లిస్తేనే ఆ వస్తువును మనము కొనుక్కోగలుగుతాం, సొంతం చేసుకోగలుగుతాం. సద్గురువు మార్గంలో కూడా అంతే. సద్గురు మార్గంలో ఏదీ కూడా ఉచితంగా రాదు. దానికి సంబంధించినటువంటి విలువను మనం జమ చేస్తేనే సద్గురువు యొక్క అనుగ్రహం మనకు దక్కుతుంది. అలానే దీన్ని డబ్బుతోటో ఇతరత్రా బహుమతులతోటో ఇంకో దాంతోటో మనం పోల్చలేం. సద్గురువుకు ధనాన్ని వెచ్చిస్తే అనుగ్రహం లభిస్తుందనుకోవడం కూడా పొరపాటే. ఇక్కడ మనం సద్గురువు దగ్గర గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, సద్గురువు ఎప్పుడూ కూడా మనకు ఏది ఉచితంగా ఇవ్వడు. ఎలా మరి సద్గురువు తన భక్తుడికి అనుగ్రహిస్తాడంటే, ఒక అనుగ్రహము ప్రసాదించడానికి ముందు తన యొక్క సద్భక్తుడి చేత సత్కార్యాన్ని చేయిస్తాడు. ఆ సత్కార్యం ఎంత విలువైందంటే, మనకు ఏదైతే baba అనుగ్రహం ఇవ్వదలుచుకున్నాడో దానికి సరిసమానమైనటువంటి విలువైనటువంటి సత్కార్యాన్ని మనతోటి చేయిస్తారు. baba మార్గంలో మీరు చూడండి, సత్కార్యం చేయనటువంటి అనుగ్రహం ఏది కూడా మనకు లభించదు. అది అన్నదానం కావచ్చు, పరోపకార సేవ కావచ్చు, ఏదైనా సరే ముందు మనము ఆ సత్కార్యాన్ని చేస్తేనే సద్గురు యొక్క అనుగ్రహం దక్కుతుంది. చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే, baba నువ్వు ముందు అనుగ్రహాన్ని ఇవ్వు, తర్వాత నేనేదో చేస్తాను. కాదు, సద్గురువు దగ్గర ముందు చేస్తేనే, ముందు నువ్వు పొందాల్సినటువంటి అనుగ్రహానికి సరిసమానమైనటువంటి సత్కార్యాన్ని నువ్వు చేస్తేనే ఆయన అనుగ్రహం ఉంటుంది. చాలామంది మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఏదైనా పొందిన తర్వాత ఇవ్వాలనుకుంటాం. కానీ సద్గురువు అలా కాదు. ముందు నీ చేత నువ్వు దానికి అర్హత సంపాదించడానికి కావలసినటువంటి సత్కార్యాన్ని నీతో చేయిస్తారు. ఇది నేను చెప్తున్నటువంటిది కాదు, baba సచ్చరితలో చెప్పినటువంటి మాట. నాది నగదు బేరమే తప్ప ఉద్దెల బేరం కాదని చెప్తాడు. ఎస్, ఏదైనా సరే నువ్వు దానికి సరిపడా పుణ్యాన్ని సంపాదించు, అప్పుడు నా అనుగ్రహాన్ని కోరు. ఎందుకంటే baba సద్గురు అన్నీ ఇస్తాడు కదా, ఏదంటే అది అనుగ్రహిస్తారు, అడిగినటువంటి వాళ్ళకు అడిగినవన్నీ ఇస్తారు అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అది పొరపాటు. నీ యొక్క అర్హత, నువ్వు సంపాదించుకున్నటువంటి పుణ్యశయము, నీ సత్కార్యాలు, వీటిని బట్టే సద్గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. అంతే తప్ప కొబ్బరికాయకు రెండు రూపాయల దక్షిణకు baba అనుగ్రహం లభించదు. చాలామంది కొబ్బరికాయ కొడితే అనుగ్రహం వస్తుందనుకుంటారు. baba ఏమడిగారండి, శ్రద్ధా సబూరి రెండు రూపాయలు అడిగాడు, రెండు రూపాయలు ఇచ్చాం అని అంటారు. దానితో సద్గురువు యొక్క అనుగ్రహం రాదు. నీవు ఒక దాన్ని పొందాలంటే దానికి కావలసినటువంటి పుణ్యశయము, సత్కార్యము, సత్కర్మ ఇవన్నీ కూడా అవసరం. నువ్వు ఒక అనుగ్రహాన్ని పొందడానికి కావలసినటువంటి అర్హతలు, పెట్టుబడి ఏదైనా అనుకోండి. చాలామంది సద్గురు మార్గంలో ఎందుకు ఎప్పుడూ పరోపకార సేవలో ఉంటారు, ఎప్పుడు మంచి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారంటే, వారు ఏదైనా పొందడానికి కావలసినటువంటి దానికోసం ముందుగాలనే baba వద్ద సత్కర్మ అనేటువంటి ఆ విలువను వారు ప్రోగు చేసి పెట్టుకుంటారు. చాలామంది తమకు అవసరం వచ్చినప్పుడే సత్కార్యం చేయడము, తమకు ఏదైనా కోరిక అనుగ్రహం కావాలనుకున్నప్పుడే ఏదో ఒక వంద మందికి అన్నదానం చేయడం, ఇది కాదు. సద్గురు మార్గంలో నీ యొక్క సత్కర్మ అది నిరంతరంగా కొనసాగుతూ ఉండాలి. అలా కొనసాగినప్పుడే నీకు ఏ ఏ సమయాల్లో ఏది కావాలనుకుంటావో దాన్ని ఇవ్వడానికి బాబాకు ఏది అడ్డురాదు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు నీ బ్యాలెన్స్ను baba దగ్గర పెంచుకొని ఉంటావు. ఇది నేను sai టీవీ కార్యక్రమాల్లో చాలామందిని గమనిస్తూ ఉంటాను. అర్పణమే కావచ్చు, ఇతరత్ర ఏ కార్యక్రమాలన్నా కావచ్చు, నాకు తెలిసి ఒక వంద నూట యాభై మంది ఏ కోరికలు లేకుండా ఏమీ ఆశించకుండా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎందుకు పాల్గొంటారు? మామూలుగా సాధారణంగా కోరిక కోసము ఏదైనా పుణ్యకార్యంలో పాల్గొంటారు, ఏదైనా పొందడానికి మనం ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవుతాం. కానీ నేను చాలామందిని చూస్తూ ఉంటాను, మన అర్పణం కార్యక్రమంలో కావచ్చు, చాలా దాంట్లో వాళ్ళకు ఏ కోరిక లేకపోయినా ప్రతి కార్యక్రమంలో వాళ్ళ పేర్లు ఉంటాయి. ఎందుకుంటాయి? వారు baba యొక్క తత్వాన్ని, అంతరంగాన్ని బాగా అర్థం చేసుకున్నటువంటి వారు. మనం ఇప్పుడు పెట్టుబడి పెడితే మనకు ఏదైనా కావలసి వచ్చినప్పుడు మనం అడగకుండానే baba మనం పెట్టుబడి పెట్టినటువంటి ఆ పుణ్యశయంలో నుంచి కొంతవారు స్వీకరించి దాని ఆధారంగా మనకు అనుగ్రహాన్ని ఇస్తారు. మనం అనుగ్రహం కావలసినప్పుడే పుణ్యకార్యాన్ని చేయడం కాదు, ఆ కార్యాల్లో పాల్గొనడం కాదు, ముందు నుంచే ఆ పుణ్యం అనేటువంటి దాన్ని ప్రోగు చేసి పెట్టుకోవాలి అనేటువంటిది వారు బాగా అర్థం చేసుకున్నారు. నిజంగా బాబాకు ఎవరు ఇష్టమంటే తన తత్వాన్ని అర్థం చేసుకొని తన మనస్సు ఎరిగి నడిచేటువంటి వాళ్ళంటే బాబాకు చాలా ఇష్టం. baba యొక్క తైలవర్ణ చిత్రాన్ని గీసినటువంటి శ్యామారావు జైకర్ కుటుంబం, baba పట్ల అంకితమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు. ఎందుకంటే శామారావు జైకరు చాలా రోజు షిరిడీలో ఉన్నప్పుడు తన కుమారులను కూడా షిరిడీలోనే ఉంచుకునేటువంటి వాడు. వారు baba సహచర్యాన్ని చాలా చిన్న వయసులో ఆస్వాదించినటువంటి వారు. అందులో సురేందర్ జైకర్కు baba పట్ల అమితమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉంటాయి. తను ఏ పని చేసినా సరే baba అనుమతి లేకుండా ఏ పని కూడా చేయరన్నమాట. పంతొమ్మిది వందల యాభై మూడులో తన కొడుకు యొక్క ఉపనయనం చేయాలనేటువంటి సందర్భం వస్తుంది. అయితే వారి కుటుంబంలో ఒకే ఒక్క మగపిల్లవాడు సురేందర్ జైకర్కు. అందరూ కూడా చాలా రోజులుగా అడుగుతూ ఉంటారు, కొడుకు ఉపనయనం త్వరగా చేసేసేయి, ఎందుకంటే మన ఇళ్లలో జరిగేటువంటి మగపిల్లవాడు జరిగేటువంటి కార్యము చాలా సంవత్సరాల తర్వాత జరుగుతుంది మన కుటుంబంలో అని చెప్పి బంధువులు, స్నేహితులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఆ సమయం రానే వచ్చింది. కానీ సురేంద్ర జైకర్ వద్ద ఆ ఉపనయనం చేయాలంటే దానికి కావలసినటువంటి డబ్బు లేదు. బంధుమిత్రులను పిలవడము, అందరికీ కూడా కాస్త బట్టలు పెట్టడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి ఉపనయనం అంటే దగ్గర బంధువులకు. ఆ డబ్బు సమకూరడము ఒక సమస్యగా మారుతుంది. లాభం లేదని చెప్పి baba నే ప్రార్థిస్తాడు. baba, నా కొడుకు యొక్క ఉపనయనం చేయాలనుంది, కానీ అంత శక్తి నాకు లేదు అని చెప్పి ప్రతిరోజు baba ముందు వేడుకుంటాడు. ఒకరోజు baba స్వప్నం దర్శనమిచ్చి ఆ స్వప్నంలో baba తో పాటు మసీదులో చాలామంది కూర్చొని ఉంటారు. అప్పటికి baba గారు మహాసమాధి చాలా సంవత్సరాలు గడుస్తుంది, పంతొమ్మిది వందల యాభై మూడు అంటే. ఆ కూర్చున్నటువంటి వాళ్ళలో baba వెనకాల ఒక తేజోమయమైనటువంటి చక్రం తిరుగుతుంది. సురేందర్ జయకర్ అనుకుంటాను, నేను baba నే చూస్తున్నానా ఇతరులను ఎవరన్నా చూస్తున్నానని చెప్పి. అప్పుడు baba లేచి నిలబడితే తెల్లటి కఫ్నీని ధరించి వారు ఉంటారు. ఆ లేచి వారు ముందుకు వెళ్తుంటే జయకర్ వారి ముందు సాష్టాంగపడతాడు. సాష్టాంగపడి తన యొక్క సమస్య చెప్పుకుంటాడు. baba, నా కొడుకు యొక్క ఉపనయనం చేయాలి, డబ్బు సమస్యగా ఉంది అంటే baba రెండు చేతులు పట్టి సురేంద్ర జయకర్ను పైకి లేపి అతని తలపైన నిమిరి, నీకెందుకు నేనున్నాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళి మీటును పంపిణీ చెయ్యని అంటాడు. తనకు వచ్చినటువంటి స్వప్నంలో baba చెప్పినటువంటి మీటుకు సంబంధించి భార్యను తల్లిని అడుగుతాడు. baba నన్ను మీటు పంపిణీ చేయమన్నాడు, నాకేం అర్థం కావట్లేదంటే భార్య తల్లి ఇద్దరు ఒకటే మాట చెప్తారు, మీట్ అంటే ఉప్పు కదా, ఉప్పును baba ఎందుకు పంపిణీ చేయమంటాడు, ఉప్పు ఎవరికి ఉపయోగపడుతుంది అని చెప్పి తను తనలో తన సంశయం వస్తుంది. ఇట్లా రెండు మూడు రోజులు గడుస్తాయి. గడిచిన తర్వాత కాస్త తన సహోద్యోగి, కాస్త జ్ఞానం కలిగినటువంటి దిగంబర్ దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తాడు. baba స్వప్నంలో కనిపించి మీటు పంపిణీ చేయమన్నాడు, మరి ఉప్పు పంపిణీ చేస్తే ఏం జరుగుతుంది అని అంటాడు. అప్పుడు దిగంబరు ఆలోచించడం మొదలు పెడతాడు.
సత్పురుషులు ఒక విషయాన్ని చెప్పారంటే దాని వెనకాల ఇంకా ఏదో అర్థం ఉంటుంది అని తను ఆలోచించడం మొదలు పెడితే తన మనస్సుకు ఒక ఆలోచన తడుతుంది. baba నిన్ను మీట్ అంటే ఉప్పు పంపిణీ చేయమని లేదు, మిఠాయి పంపిణీ చెయ్యి. ఎందుకంటే మరాఠీలో మీట్ మీట్ అంటే ఉప్పు, మిఠాయి అంటే తీపి. baba ఏదైనా సరే చాలా నమ్మగర్భంగా చెప్తారు. మీట్ అనేటువంటి దాన్ని నీకు ఒక ఇసారాగా చెప్పాడు కాబట్టి అది మిఠాయే, నువ్వు పంచిపెట్టు అని అంటాడు. సురేందర్ జయకరు ఐదు స్వీట్ డబ్బాలను కొనుక్కొని వస్తుండగా ఒక ఐదుగురు పకీరులు ఎదురుగా వస్తారు. వాళ్ళ ఐదుగురికి ఆ ఐదు మిఠాయి డబ్బాలు ఇచ్చి నమస్కారం చేసి ఇంటికి వస్తాడు. తెల్లవారి తను ఇంతకు ముందు ఆర్థిక సహాయం అడిగినటువంటి మిత్రులు ఇద్దరూ కూడా ఇంటికి వచ్చి తలా ఐదు వందల రూపాయలు ఇచ్చి వెళ్తారు. ఆ వెయ్యి రూపాయలతోటి తన కొడుకు యొక్క ఉపనయనాన్ని ఘనంగా నిర్వహిస్తాడు సురేంద్ర జయకర్. ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి? నీకు ఒక అనుగ్రహం కావాలంటే నువ్వు ఒక సత్కార్యం చెయ్యాలి. baba చెప్పినట్టు మనం చేస్తే గనక, సత్కార్యాన్ని చేసి మనం అనుగ్రహాన్ని కోరితే తప్పకుండా మనకు అనుగ్రహం లభిస్తుంది. sai టీవీలో గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా చాలామంది ఇదే సూత్రం పైన లబ్ధి పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అర్పణం జరుగుతున్నప్పుడు అది శ్రీరామనవమి అర్పణం కావచ్చు, గురు పౌర్ణమి మహాసమాధి, ఈ అర్పణాల్లో నేను ఖచ్చితంగా చెప్తాను, మీరు ఏ కోరికతో అయితే దీంట్లో అర్పణం చేస్తారో, ఈ కార్యక్రమంలో పాల్గొంటారో, మీకు ఖచ్చితంగా అనుగ్రహం దక్కుతుందని చెప్పి. ఎందుకు? మొదట నువ్వు సత్కార్యంలో పాల్గొని baba యొక్క అనుగ్రహాన్ని కోరావు, అటువంటప్పుడు తప్పకుండా నీకు అనుగ్రహం లభిస్తుంది. చాలామంది అంటుంటారు, అసలు అర్పణం చేసిన తర్వాత మాకు త్వరితగతిన మా సమస్య పరిష్కారమైంది, మాకు baba అనుగ్రహం దొరికిందని చెప్పి. మనం రెగ్యులర్గా చేసేటువంటి ప్రాక్టీస్ కంటే ఇది చాలా భిన్నమైనటువంటిది. రెగ్యులర్ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది? baba మందిరానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి baba కోరిక నివేదించి baba దీన్ని తీర్చు తర్వాత నేను ఫలానా చేస్తానంటాం. కాదు, కానీ ఇక్కడ ముందు మనం సత్కార్యంలో పాల్గొని ఆ తర్వాత baba అనుగ్రహాన్ని మనం కోరుతున్నాం. కాబట్టి అందుకనే ఇక్కడ ఎక్కువగా చాలామందికి త్వరితగతిన baba యొక్క అనుగ్రహం అర్పణం ద్వారా లభిస్తుంది. baba తన భక్తుడి యొక్క అవసరాలను ఎప్పటికప్పుడు గమనించి దానికి అనుగుణంగా ఆ పరిష్కారాన్ని చేస్తూ ఉంటారు. సురేంద్ర జయకరు ఆర్బీఐలో ఉద్యోగం చేసేటువంటి వారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో వారు రిటైర్ అవుతారు. అప్పటి వరకు ఏంటంటే ఆర్బీఐ చెందినటువంటి క్వార్టర్స్లోనే దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా అందులోనే నివసిస్తున్నాడు. దాంతో తనకు సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేకపోతే రిటైర్ అయిన తర్వాత ఎలా అనేటువంటి ఆలోచన మాత్రము తనకు కలగలేదు. ఎందుకంటే ఇప్పుడు గడిచిపోతుంది, చక్కగా ముంబై నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్బీఐ క్వార్టర్సు, అందులో నుంచి ఆఫీస్ కూడా దగ్గరే. దీంతో తన సొంత ఇల్లు కోసం ఏ రోజు ఆలోచించలేదు. కానీ రిటైర్మెంట్ దగ్గర పడ్డ తర్వాత నెల రోజుల ముందు గవర్నమెంట్ నుంచి ఒక సర్క్యులర్ వస్తుంది. మీరు రిటైర్ అయినటువంటి మరుసటి నెల మీరు క్వార్టర్ను ఖాళీ చేయాలి. అప్పుడు చింత మొదలైంది. అరే, ఇన్ని సంవత్సరాలుగా ముంబైలో ఉండి నేను ఇల్లు కట్టుకోలేకపోయాను, ఇప్పుడు ఈ మహానగరంలో వేరే ఒక చోట ఇంత ఇంట్లో అద్దెకు ఉండాలంటే వచ్చే పెన్షన్లో సగం జీతము అద్దెకే వెళ్ళిపోతుంది, నేను ఎంత పొరపాటు చేశానని చెప్పి బాధపడతాడు. కానీ baba అందుకు వేరే ఒక పరిష్కారాన్ని ఆల్రెడీ చూపించారు. తన అన్న విల్లేపార్లేలో ఒక బంగ్లా కట్టుకున్నారు. తన అన్న మరణించారు. మరణించిన తర్వాత సంతానం లేకపోవడంతో వారి వదిన ఒక్కరే ఆ బంగ్లాలో ఉంటున్నారు. తను రిటైర్ అయిన తర్వాత ఒకరోజు వదినను కలవడానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు తన బాధని చెప్తాడు. మొన్నటిదాకా అంటే క్వార్టర్ ఉంది, దాంట్లో ఉన్నాము, ఇప్పుడు బయటకు వచ్చి అద్దె కట్టుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్తే వాళ్ళ వదిన ఒక మాట చెప్తుంది చాలా సింపుల్గా. మీ అన్నగారు మరణిస్తూ నాకు ఒక మాట చెప్పారు, మనకు పిల్లలు లేరు కదా, ఈ యొక్క బంగ్లాను నీ కొడుకు పేరు మీద రాయమన్నారు నన్ను, కాబట్టి అటువంటప్పుడు ఇది మీ ఇల్లే కదా, ఇక్కడ వచ్చి నువ్వు ఉండవచ్చు, దానికి ఏమాత్రం కూడా నాకు ఏమాత్రం అబ్జెక్షన్ లేదు అని చెప్పి చెప్తుంది. దాంతో సురేంద్ర జయకరు ఎంతో సంతోషిస్తాడు. తను మాత్రము రిటైర్ అయిన తర్వాత ఇల్లు ఎలా అని చెప్పి బాధపడుతుంటే అందుకు కావలసినటువంటి పరిష్కారాన్ని ఆల్రెడీ baba ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే చేశారు. తన అన్న తన పైన ప్రేమతోటి ఈ ఇంటిని తన కొడుకు పేరు మీద రాయడం అనేటువంటిది అది ఎప్పుడో జరిగినటువంటి నిర్ణయం. ఆ నిర్ణయము సురేంద్ర జయకర్కి తెలియదు కానీ baba కు తెలుసు కదా. అందుకనే సురేంద్ర జయకర్ను అసలు ఇల్లు కొనియలేదు, ఇల్లు కట్టుకోనియలేదు. రిటైర్ అయిన తర్వాత తన కోసం ఏర్పాటు చేసినటువంటి ఇంటిలోకే వచ్చే విధంగా baba అనుగ్రహించారు. ఆ తర్వాత తన కుటుంబంతో సహా అక్కడికి షిఫ్ట్ అవుతారు. సురేంద్ర జయకర్ యొక్క కొడుకు మైనార్టీ తీరిన తర్వాత ఆ కొడుకు పేరు మీద ఆస్తి రాయడానికి వాళ్ళ వదినే పేపర్లు రెడీ చేసుకోమంటుంది. అన్ని పేపర్లు రెడీ అయిన తర్వాత ఆ ఇంటి పత్రాలు ఎక్కడ ఉన్నాయో ఇల్లంతా వెతికినా ఎక్కడా దొరకదు. ఆ పత్రాలు లేకపోతే ఇల్లు రిజిస్ట్రేషన్ కాదు. సురేంద్ర జయకరు baba పైన భారం వేసి ఒక సచ్చరిత సప్తాహం చేస్తాడు. సప్తాహం పూర్తయిన తర్వాత ఆ రోజు రాత్రి baba స్వప్న దర్శనమిస్తాడు. baba తమ స్వహస్తాలతోటి ముంబై సెంట్రల్ రైల్వే స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి వారికి దుప్పట్లను పంపిణీ చేస్తూ ఉంటారు. baba దుప్పట్లు పంపిణీ చేస్తున్నప్పుడు వాళ్ళు చలికి వణుకుతూ, చేతులు వణుకుతూ ఆ దుప్పట్లను తీసుకుంటూ ఉంటారు. ఆ దృశ్యాన్ని సురేంద్ర జయకర్ చూస్తాడు.
చూసి baba నేను కూడా ఈ వస్త్రాలను పట్టుకుంటా అంటే సరే పట్టుకొని వీటిని నువ్వే పంచు అని చెప్పి baba పక్కకు వెళ్ళిపోతాడు. ఆ స్వప్నం గురించి బాగా ఆలోచిస్తాడు, ఎందుకు baba ఈ ఈ స్వప్నాన్ని ఇచ్చారు అని చెప్పి. మరుసటి రోజు రాత్రి ముంబై సెంట్రల్ రైల్వే స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ నిరాశ్రయులైనటువంటి వాళ్ళు దాదాపు ఒక వంద నూట యాభై మంది ఆ రైల్వే స్టేషన్ ఆరు బయట పడుకుని చలికి వణుకుతూ ఉంటారు. వెంటనే తన స్నేహితుడి యొక్క దుకాణానికి వెళ్ళి నూట యాభై రగ్గులు తీసుకొచ్చి అందరికీ పంచుతాడు. ఆ తర్వాత రోజు మళ్ళీ baba స్వప్న దర్శనంలో ఒక నిదర్శనాన్ని చూపెడతాడు. ఒక పాతబడ్డటువంటి ట్రంకు పెట్టెలో baba ఏదో అన్నీ తీసి వెతుకుతూ వెతుకుతూ ఉంటాడు. జయకర్కి ఏం అర్థం కాదు. మధ్యలోనే మెలకువ వస్తుంది, baba ఏం వెతుకుతున్నాడు ఏం దొరికిందనేటువంటి దాన్ని చూడడు. మధ్యలో మెలకువ వచ్చిన తర్వాత రాత్రిగా నిద్ర పట్టదు. రాత్రంతా ఆలోచిస్తాడు, ఎందుకు baba పాత రేకు పెట్టెలో వెతుకుతున్నాడు. అప్పుడు ఒక ఆలోచన చమక్కుమని మెరుస్తుంది. తన ఇంట్లో మొత్తం వెతికాడు, కానీ ఇంట్లో ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఒక ట్రంకు పెట్టెను వెతకలేదు. వెంటనే తెల్లవారు లేచి ఆ ట్రంకు పెట్టెను తీసి ఆ ట్రంకు పెట్టుకున్న తాళం పగలగొడితే అందులో ఇంటి పత్రాలు లభిస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నువ్వు ఉండడానికి కావలసినటువంటి గృహాన్ని నేను అనుగ్రహించినప్పుడు కనీసం నిరాశ్రయులైనటువంటి వారికి వారు వెచ్చగా పడుకోవడానికి కావలసినటువంటి దుప్పట్లను ఇవ్వమని చెప్పి baba చెప్పాడు. అంటే ఏ అనుగ్రహమైనా గుర్తుపెట్టుకోండి, మనం ముందు సత్కార్యాన్ని చేసిన తర్వాతనే baba యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఈ ప్రాథమికమైనటువంటి విషయాన్ని మనం మర్చిపోతాం. బ్రహ్మజ్ఞాని కథలో కూడా మనకి ఇదే కనిపిస్తుంది. బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి ఆ పెద్ద మనిషి తన జేబులో ఉన్నటువంటి ఆ బ్రహ్మాన్ని తీయకుండా baba ఊరంతా తిప్పుతున్నా సరే నాకు త్వరగా బ్రహ్మజ్ఞానం ఇవ్వు, నేను వెళ్ళిపోవాలంటాడు తప్ప baba పంపించినటువంటి డబ్బు కంటే వంద రెట్లు ఎక్కువ డబ్బు జేబులో పెట్టుకొని కూడా అంతకంటే వెలకట్టలేని విలువ కట్టలేనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి తన జేబులో ఉన్నటువంటి యాభై రూపాయలను తను ఇవ్వలేకపోతాడు. ఈరోజు మనందరి పరిస్థితి అదే కదా. baba ను baba ఇచ్చే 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 అని అడుగుతాం, కానీ baba మన నుంచి ఏమి కోరుకుంటున్నాడు? baba మనకు ఏదైనా అనుగ్రహాన్ని ఇవ్వడానికి ముందు మనము ఏ సత్కార్యం చేయాలి అనేటువంటి దాన్ని మాత్రం మనము అస్సలు గ్రహించాం. ఇటువంటి ప్రాథమికమైనటువంటి విషయాన్ని విస్మరిస్తున్నాం కాబట్టే మనం baba యొక్క తత్వాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. baba పట్ల ఎప్పుడూ కూడా మనం ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగినటువంటి యొక్క మనస్సు ఎప్పుడూ కూడా baba చెప్పినట్టు నడుచుకుంటుంది.
ఎందుకంటే మనస్సు ఎప్పుడైతే baba ఆధీనంలో ఉంటుందో మన మనస్సు మనకు చేయాల్సినటువంటి సత్కర్మల గురించి, సత్కార్యాల గురించి మనకు బోధిస్తూ ఉంటుంది. baba చెప్పినట్టు ఎవరైతే నడుచుకుంటారో వారు ఏ ప్రమాదంలో పడరు. ఒకసారి పార్సీ తెగకు చెందినటువంటి ఫెన్నీ అనేటువంటి ఒక స్త్రీ తన కొడుకు కవాస్తో పాటు baba దర్శనానికి వస్తుంది. ఆమె కొడుకు ఎంత అందంగా ఉంటాడంటే శ్రీకృష్ణ పరమాత్ముని లెక్క చిన్న బాలకృష్ణుడు ఎలా ఉంటాడో అలా రింగుల జుట్టుతోటి చాలా అందంగా ఉంటాడు. చూసినటువంటి వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడే వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చాడా, శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ పుట్టాడా అంత అందంగా ఉంటాడు. ఒకసారి కుమారుని తీసుకొని ఫెన్నీబాయి baba దర్శనానికి వస్తుంది. వచ్చినప్పుడు baba ఒక మాట చెప్తాడు, అమ్మా, నేను చెప్పేంత వరకు నువ్వు ఈ ద్వారకామాయి నుంచి కాలు బయట పెట్టకూడదు, నీ కొడుకుని కన్నా ఆసనం పక్కన కూర్చోబెట్టు అని అంటాడు. baba ఆజ్ఞ ప్రకారము ఆవిడ అక్కడే కూర్చొని ఉంటుంది. మధ్యాహ్న హారతి ముగుస్తుంది. ముగిసిన తర్వాత baba ఊది పంపిణీ చేస్తాడు. అప్పటి వరకు రద్దీగా ఉన్నటువంటి baba దర్బారంతా ఖాళీ అయిపోతుంది. baba భోజనం చేస్తాడు. భోజనం చేసి శ్యామ చేయి కడుక్కోవడానికి నీళ్లు పోస్తే చేయి కడుక్కొని ఒక క్లాత్కు చేయి తుడుచుకొని వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ఫెన్సీబాయికి అసహనం మొదలైతుంది. ఏంది ఇంకా baba నన్ను పంపించట్లేదు, నేను వెళ్ళి భోజనం చేయాలి కదా, అలా అసహనం ఎక్కువ అవుతూ ఉంది. అప్పుడే baba వచ్చి కూర్చొని కాళ్ళు చాపుకొని కూర్చుంటాడు. baba కాళ్ళు చాపుకొని కూర్చోగానే ఎవరూ మసీదులో లేరు కదా, వెళ్ళి మెల్లగా baba పాదాలు పడుతూ కూర్చుంటుంది. అప్పటి వరకు ఉన్నటువంటి ఆరాటం, ఆందోళన తగ్గిపోతుంది, baba నన్ను ఎందుకు పంపించట్లేదు అనేటువంటిది. ఇంతలో మసీదు పైకప్పు పైన ఒక పెద్ద శబ్దం వస్తుంది. మసీదు గోడపై నుంచి దూలాన్ని పట్టుకొని ఒక రూపం వేలాడుతూ ఉంటుంది. ఆ రూపాన్ని చూసినటువంటి ఫెన్నీబాయి ఆ పులిని చూసిన ఆవు ఏ విధంగా భయపడుతుందో ఆ విధంగా కంపించిపోతుంది. దాన్ని చూసి భయపడి baba అని కేక వేయగానే baba దాన్ని చూసి గట్టిగా అరుస్తాడు. అయినా సరే ఆ బాగా భయంకరంగా ఉన్నటువంటి ఆ స్త్రీ జడలు కట్టినటువంటి జుట్టు, సన్నటి చేతులు, సన్నటి కాళ్లతోటి మసీదు పైకప్పుపై నుంచి హల్చల్ చేస్తూ ఒక చేతితోటి ఫెన్నీబాయి కుమారుడు కవాస్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. baba గట్టిగా గద్దించినా సరే అది ఊరుకోదు. వెంటనే baba లేచి ఒక తన్నుదంతాడు. దెబ్బకు ఆ భూతంలా ఉన్నటువంటి ఆ స్త్రీ అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడు అర్థమవుతుంది ఫెన్నీబాయికి ఎందుకు baba తనను మసీదులోనే ఉండమన్నాడు. మసీదులో ఉండకుండా అక్కడ ఇక్కడ తిరుగుతుంటే ఆ పిచ్చి పట్టినటువంటి ఆ స్త్రీ, భూతం రూపంలో ఉన్నటువంటి ఆవిడ తన కొడుకును అలవోకగా ఎత్తుకెళ్ళిపోయేది.
తన కొడుకును రక్షించడానికి baba మసీదులో ఉంచుకున్నారు. కాబట్టి ఇక్కడ తన కొడుకును జీవిత పర్యంతం baba నే సంరక్షిస్తాడనేటువంటి భరోసాతో ఉండేది. తన కొడుకు కవాస్ కూడా అదే చెప్పింది, నీకు జీవితంలో ఎప్పుడు ఏ ప్రమాదం సంభవించినా, ఏ ఆపద ఉన్నా ఒక్కసారి baba ను తలుచుకో, baba కోసం ఎప్పుడూ కూడా సత్కార్యాలను చేస్తూ ఉండు అనేటువంటి విషయం చెప్పింది. ఎప్పుడూ కూడా కవాస్ తన జీవిత పర్యంతము, చిన్నతనంలో ఏ విషయమైతే తల్లి చెప్పిందో తన జీవిత పర్యంతము కూడా ఎప్పుడూ baba సేవా మార్గంలో ఉండేటువంటి వాడు. పరోపకారానికి సంబంధించినటువంటి అనేక సేవలను కవాస్ చేసేటువంటి వాడు. అట్లా పరోపకారం చేసేటువంటి వారు తను కోరకుండానే ఒక మంచి సేవను ఎంచుకున్నటువంటి వారంటే baba కు చాలా ఇష్టం. అంతేకాదు, ఎక్కడైతే సేవ నిజాయితీతో నిబద్ధతతో జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా baba అనుగ్రహం ఉంటుంది. ఇది ఈరోజు కార్యక్రమం. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.